సో ఫ్రెండ్స్, ఈ మోటార్ కంప్లైంట్ ఏంటంటే మనకి ఎక్కువగా సౌండ్ రావడం వల్ల అయితే తీసుకురావడం అయితే జరిగింది. అసలు ఎక్కువ సౌండ్ ఎందుకు వస్తాయంటే మనకి ఏమన్నా బేరింగ్స్ ఏమన్నా పోయినా కూడా, అదే లేదంటే మనకి సాఫ్ట్ సీటింగ్ సరిగా లేకపోయినా, ఏదైనా రోటర్ ఏమన్నా తగులుతూ ఉన్నా కూడా మనకి సౌండ్ అనేది ఎక్కువగా వస్తుంటుంది. ఇప్పుడైతే ఒకసారి యాంప్స్లో అయితే చెక్ చేసి చూపిస్తాను. ఒకసారి సిరీస్లో కంటిన్యూటీ వస్తుందా లేదా, లేదా మీరు కానీ బాడీకి ఏమైనా చెక్ చేసుకోవాలనుకున్నట్టయితే చెక్ చేసుకోవచ్చు. మనకి సిరీస్లో అయితే కంటిన్యూటీ చూపిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్యారలల్లో పెట్టాను కదా, ఎక్కువ సౌండ్ వస్తుంది, యాంప్స్ కూడా ఎక్కువ తీసుకుంటుంది. మనకి ఈ మోటార్ మీద లోడ్ ఏం లేదు కాబట్టి 1.5 1.3 యాంప్స్ అయితే తీసుకుంటాయి హాఫ్ HP కాబట్టి. మనకి ఇది వచ్చేసి 2.5 యాంప్స్ తీసుకుంటుందంటే మనకి మోటార్లో ఎక్కువ లోడ్ అనేది పడుతూ ఉందంటే బేరింగ్లు పోవడం వల్ల, లేదా రోటర్ ఏమన్నా స్టేటర్కి తగులుతూ ఉన్నా కానీ, లేదా సీటింగ్స్ ఏమన్నా పోయినా కూడా, లేదా లోపల మోటార్లో ఇంపెల్లర్ ఏమన్నా పట్టేస్తున్నా కానీ మనకి ఎక్కువ యాంప్స్ తీసుకుంటుంది. అంతేకాకుండా మనకి కెపాసిటర్ వీక్గా ఉన్నా కూడా మనకి యాంప్స్ అనేది ఎక్కువ తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మనకి ఇన్పుట్ వోల్టేజ్ తక్కువ వస్తున్నా కానీ యాంప్స్ అనేది ఎక్కువ చూపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా గమనించుకోవాలి మనం. ఒకసారి ఆ మోటార్ ఎక్కువ యాంప్స్ తీసుకుంటుందంటే ఇన్పుట్ వోల్టేజ్ ఎంత వస్తుంది అనేది చెక్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఫ్యాన్ కవర్ అనేది రిమూవ్ చేసుకుంటున్నాం. ఆ మోటార్ కవర్ అయితే రిమూవ్ చేసేసుకున్నాను. అదేవిధంగా ఇప్పుడైతే మనకి ఫ్యాన్ కూడా రిమూవ్ చేసుకోవాలి. ఫ్యాన్ రిమూవ్ చేసుకోవాలంటే ఆ ఫ్యాన్కి బయటకు రాకుండా మనకి ఊడిపోకుండా కాటన్ పిన్ అయితే ఇస్తారు. దానికైతే కాటన్ పిన్ లేదు, ఆల్రెడీ తీసి పెట్టున్నట్టున్నారు. దానికోసం ఏంటంటే దానికి లేదు, మనం స్పానర్తో ప్రెస్ చేసినట్టుగా తట్టామంటే మనకి ఆ ఫ్యాన్ అనేది బయటకు ఊడొచ్చేస్తుంది. ఊడొచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఒకసారి చేత్తో తిప్పినట్లయితే మనకి చేత్తో ఏమో ఫ్రీగానే తిరుగుతుంది, రన్నింగ్లో అయితే చాలా సౌండ్ అయితే వస్తూ ఉంది. అట్లాగే వాడడం వల్ల ఏంటంటే వైండింగ్ కాలిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి ఆ నట్లు అనేటివి అంటే ఆ నట్లన్నీ ఓపెన్ చేసుకున్నట్లయితే ఆ బేరింగ్ కవర్ అనేది రిమూవ్ చేసుకున్న తర్వాత మనకి లోపల స్టేటర్ ఏమైనా తగులుతుందా, స్టేటర్కి ఆ రోటరు స్టేటర్కి తగులుతున్నా కానీ ఆ సౌండ్ అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి కొన్ని. మనకి ఇవన్నీ చెక్ చేసుకోవాలి. మనకి బిట్టు నెంబర్ వచ్చేసరికి మనకి 8 mm బిట్, ఇది టీ స్పానర్ అంటాం ఎక్కువగా వీటిని. ఈ నట్లన్నీ ఓపెన్ చేసుకుని అయితే మీకు ఒకసారి చూపిస్తాను.
ఇప్పుడు మనం ఆ బేరింగ్ కవర్ అనేది తట్టుకోవాలి. తట్టుకునేటప్పుడు మనకి బ్యాలెన్స్గా తట్టుకోవాలి. మనకి ఏ పక్క ఓపెన్ కాలేదో ఆ పక్క తట్టుకుంటూ తీసుకోవాలి. లేదంటే ఆ కవర్ అనేది బెండ్ వచ్చే అవకాశం ఉంటుంది, బేరింగ్ కవర్ అనేది. దానికోసం ఏంటంటే నేను మెయిన్ స్టార్టర్ అయితే కొడుతున్నాను. బాడీ అయితే ఎక్కువ లావు అయితే ఉంది. మనకి ఆ పక్క బేరింగ్ కవర్ అనేది ఓపెన్ అయ్యింది, అంటే లూజ్గానే వచ్చేసింది కాబట్టి నేను తట్టాను. మీరు చూసుకొని అయితే తట్టుకోండి. అదేవిధంగా ఇప్పుడైతే మనం ఆ బేరింగ్ కవర్ని కూడా తట్టేస్తున్నాను. మనకి వచ్చేసింది కదా. ఇప్పుడు కానీ చూసుకున్నట్లయితే మనకి ఆ బేరింగు లైట్గా సౌండ్ అయితే వస్తూ ఉంది. మనకి లైట్గా వాటర్ ఇప్పుడు తడిసినట్టుగా ఉంది, అంటే లైట్గా చమ్ముతున్నట్టుగా ఉంది. మనకి ఆ బేరింగు వైండింగ్లో అయితే తడవలేదు. లైట్గా అంటే వాళ్ళు వాటర్ పట్టేటప్పుడు ఆ పైపు గుండా లైట్గా డ్రాప్స్ కాడి మోటార్ మీద అయితే పడడం అయితే జరుగుతుంది. అప్పుడు బేరింగ్లోకి వాటర్ పోయాయంటే ఖచ్చితంగా బేరింగ్లు పోతాయి. అంటే గ్రీస్ అనేది బయటికి వెళ్ళిపోయి మనకి గ్రీస్ అనేది డస్ట్ ఏర్పడుతూ ఉంటుంది. అప్పుడు సౌండ్ అయితే వచ్చేస్తుంది. మనకి ఆ రోటర్ తిప్పుతున్నా కానీ మనకి బేరింగ్ సౌండ్ అయితే వస్తుంది, అంటే లోపల సౌండ్ అయితే వస్తుంది, బేరింగ్ ఫ్రీ అయిపోయినట్టుగా. మనం ఇప్పుడు ఆ పంప్ స్క్రూలు అనేటివి కూడా రిమూవ్ చేసుకోవాలి. పంప్ తట్టుకుంటే మనకు చాలా ఫ్రీగా వస్తుంది లైట్గా తట్టుకున్నామంటే. ఇప్పుడు ఆ పంప్ స్క్రూలు కూడా వచ్చేసి మనకి 8 mm బిట్ అయితే సరిపోతుంది. ఆ బేరింగ్ సౌండ్ అయితే మీరే ఒకసారి వినండి. ఇప్పుడు నేను తిప్పేది వచ్చేసి రోటర్ అంటాం. ఇప్పుడు తీసుకునేది వచ్చేసి స్టేటర్ అంటాం. వైండింగ్ చేస్తున్నది స్టేటరు. అదేమన్నా లోపల ఏమన్నా తిరిగేటప్పుడు ఏమన్నా రుద్దత సౌండ్ వస్తుందా అనేది గమనించుకోవాలి. ఏమన్నా ఆనవాళ్ళు ఏమన్నా రుద్దినట్టు ఆనవాళ్ళు ఏమన్నా ఉన్నట్లయితే మనం జాగ్రత్త పడాలి. ఏమన్నా తగులున్నాయా అనేది మనకి ఏం లేవు కాబట్టి మనం ఇప్పుడైతే బేరింగ్స్ అదేవిధంగా మనకి ఇంపుల్లరు రిమూవ్ చేసుకోవాలి. ఆ ఇంపుల్లర్ రిమూవ్ చేసామంటే సీలు కూడా మార్చుకోవాలి. అది ఏ విధంగా మార్చాలో చూద్దాం. ఏ విధమైన సౌండ్ వస్తుంది అనేది మీరే గమనించండి. మనకది స్పీడ్ మీద ఎక్కువ సౌండ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే బేరింగ్లో పుల్లరు అదేవిధంగా బేరింగ్స్ అయితే ఓపెన్ చేసుకోవాలంటే నేను ఎప్పుడు కూడా తట్టి అయితే తీను. తట్టడం వల్ల ఏంటంటే అన్బ్యాలెన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి నేను ఎప్పుడు ఇటువంటి పుల్లర్ అయితే దించుకుంటాను. ఈ పుల్లర్ అయితే పనిగా చేపించుకున్నాను నేను. ఫ్యాన్స్ కానీ మోటార్స్ కానీ మనం తట్టే వస్తువు ఏదైనా సరే కానీ నేను దీంట్లోనే నిదానంగా దించుకుంటాను. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా అది ఊడి రావడం కానీ అలా జరుగుతుంది. మనం తట్టి తీయడం వల్ల బెండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి నేను ఎప్పుడు కూడా ఈ పుల్లర్లోనే ఊడదీసుకుంటూ ఉంటాను ఎక్కువ రానాటి ఇవన్నీ కూడా. ఇప్పుడైతే మనకి ఇది టైట్ చేసే కొద్దీ మనకి ఎక్కువ జాకీ టైప్లో ఉంటుంది. మనం టైట్ చేసే కొద్దీ మనకి కింద ప్రెస్సింగ్ చేస్తుంది. చూసారు కదా, ఇంపుల్లర్ మనం తట్టకుండా ఎలా స్మూత్గా వచ్చేసిందో అంతే, మనకి చాలా ఈజీగానే వచ్చేస్తాయి. ఫ్యాన్స్ కానీ అటువంటి పేపర్ రాలేటివి ఉంటాయి కదా, వైండింగ్ అటువంటివి కూడా చాలా నిదానంగా అయితే తీసేసుకోవచ్చు. మనకి మోటార్లో చూసినట్లయితే మనకి ఆ ఇంపల్లర్ కూర్చున్న ఛాయ్ అని ఉంటుంది, అంటే లాక్ పిండిలాగా ఛాయ్ ఉంటుంది. ఆ ఛాయ్ ఎప్పుడో ఊడిపోయి లోపల అతుక్కుపోయి ఉంది. మనకి సౌండ్ అయితే దానివల్ల కాదు, ఈ ఛాయ్ అయితే ఊడిపోయి అతుక్కొని ఉంది. ఇప్పుడైతే ఆ సీలు అన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలి. సాఫ్ట్ అనేది బయటకు తీసేయాలి, అంటే రోటర్ బయటకు తీసుకోవాలి. ఇప్పుడైతే ఆ బాడీలో నుంచి మనకి రోటర్ అనేది బయటకు తీసుకోవాలి. ఆ రోటర్ సాఫ్ట్ అనేది మనకి చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. మనం ఏది కూడా తట్టాల్సిన అవసరం లేదు. మనం తట్టడం వల్ల ఏంటంటే మనకి సీటింగ్లు అనేది డ్యామేజ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి పుల్లర్ కానీ ఒక టెక్నీషియన్ దగ్గర చేసుకున్నట్లయితే ఇప్పుడు అన్నీ కూడా హైడ్రాలిక్ సిస్టమ్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఏ ఓల్డ్ మోడల్ అయితే నేను ఎప్పుడు 2012లో అయితే ఇది చేయించాను. నాకైతే పెద్ద అవసరం ఉండదు. నాకు చిన్న చిన్న అన్నీ కూడా దీంట్లో అయితే జరిగిపోతూ ఉంటాయి. మనకు సింగిల్ ఫేస్ అన్నీ కూడా దీంట్లో అయితే సరిపోతాయి. నాకైతే పెద్ద పెద్ద 3 ఫేస్ మోటార్లు అటువంటి అయినప్పుడు మనకి ఇది చిన్నది కాబట్టి మనకు అంత లెంత్ సరిపోవు కాబట్టి మనకి సింగిల్ ఫేస్ వరకు అన్నీ సరిపోతాయి. Half HP motor, 1 HP motor, చిన్న చిన్న 2 HP మోటార్లు కూడా దీంట్లోనే ఫిట్ చేసుకుంటాను. ఇప్పుడైతే తీసుకెళ్ళి ఒకసారి చూపిస్తాను మీకు. మనం సాఫ్ట్ అనేది నీట్గా ఉందా లేదన్నది కూడా చూసుకోవాలి. సాఫ్ట్ గేర్లు ఉన్న మనకి వాటర్ అనేది లీకేజ్ అవుతూ ఉంటాయి బేరింగ్లోకి. మనకి ఇంపుల్లర్ కూడా బాగుందో లేదో చూడాలి. మనకి ఇంపుల్లర్ కొత్త మోటార్ కాబట్టి బాగున్నాయి. ఇప్పుడైతే మనకి ఆ పాతి అనేది రిమూవ్ చేసుకోవాలి, బేరింగు సీల్ అనేవి కూడా. మనకి లైట్గా సౌండ్ అయితే వస్తూ ఉంది. మనం ఆ సీల్ అయితే పాతదైతే తీసేసుకోవాలి. ఇప్పుడైతే సీల్ అయితే ఓపెన్ చేసేసాం కదా. అదేవిధంగా బేరింగ్ ఓపెన్ చేసుకోవాలంటే మనం నట్టు అయితే బ్యాలెన్స్ కోసం అయితే బిగిస్తున్నాను, లేదా కింద సీటింగ్ పెట్టుకొని తీసేసుకోవచ్చు. నా దగ్గర నట్టు అయితే ఫ్రీగానే ఉండే కాబట్టి నట్లు వేసి బిగించేసి మనం బేరింగ్ అయితే తీసేస్తూ ఉన్నాను. బేరింగ్ నెంబర్ వచ్చేసి 6202, అంటే సీలింగ్ ఫ్యాన్లో ఎక్కువగా పై చెప్పులో వస్తూ ఉంటాయి ఈ బేరింగ్ నెంబర్ అనేది. ఇది నెంబర్ వచ్చేసి 6202. సీలింగ్ ఫ్యాన్లో పెద్ద బేరింగ్ అని అడిగితే ఇస్తారు ఎవరైనా సరే. ఇవి ఎక్కువగా హాఫ్ HP మోటార్లు ఎక్కువగా కనిపిస్తుంటాయి ఈ నెంబర్ అనేటి. అంటే రకరకాలుగా వస్తుంటాయి, ఒక్కొక్క కంపెనీని బట్టి ఒక్కొక్క విధంగా వస్తాయి. మనకి ఈ రెండు బేరింగ్లు కూడా మనకి 6202 బేరింగ్స్ అయితే వచ్చున్నాయి. మనం ఇప్పుడు ఆ రెండు అయితే నీట్గా క్లీన్ చేసుకొని అయితే బిగించేసుకుందాం. ఇప్పుడైతే మనం బేరింగ్ అయితే చూపిస్తాను చూడండి. రెండు ఒకే సైజు బేరింగ్స్ ఇవి. మనకి బేరింగ్ అయితే సీటింగ్లో నీట్గా తట్టుకోవాలి, అంటే సెంటర్లో తట్టుకోకుండా మనకి అవుటర్ బేరింగ్ అవుటర్ అయితే తట్టుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా సీటింగ్ అవుతుంది. మధ్యలో తట్టామంటే ఒకసారి బేరింగ్ సౌండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఆ సీల్ అనేది వేసుకునే ముందు నీట్గా ఏమన్నా డస్ట్ ఏమన్నా ఉందా అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి. లేదంటే వాటర్ లీకేజ్ అయ్యి మళ్ళీ బేరింగ్లు పోయే అవకాశం ఉంటుంది. మనకి సీల్ నెంబర్ వచ్చేసి 12 ఇది. బేరింగ్ మారుస్తున్నాం అంటే కొత్త సీల్ ఖచ్చితంగా వేసుకోవడం వల్ల బేరింగ్ లైఫ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనకి ఇది ఊరినే ప్రెస్సింగ్ చేసేదను, నీట్గా ప్రెస్సింగ్ చేసుకోవాలి. కొద్దిగా టైట్గా ఉంటుంది. కొన్ని ఏంటంటే ఫ్రీగానే మామూలుగా నార్మల్గానే పోతాయి. ఇదైతే నార్మల్గానే వెళ్ళిపోయింది. మనకి గ్యాప్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఆ రోటర్ అనేది దాంట్లో దించుకునే ముందు లోపల వాషర్ అనేది పెట్టుకొని దించుకోవాలి. ఆ వాషర్ ఏం చేస్తుందంటే మనకి లోపల ఫైబర్ వాషర్ లాగా ఉంటుంది. ఆ వాషర్ ఏంటంటే వాటర్ అనేటి సీలు పోయినప్పుడు మనకి రన్నింగ్లో బేరింగ్లో దిగకుండా మనకి వాటర్ అనేది బయటికి ఎగరగొట్టేస్తూ ఉంటుంది. అంటే వైండింగ్లోకి వాటర్ పోకుండా మనం హైడ్రాలిక్లో పెట్టయితే ప్రెస్ చేసేసాం కదా. ఇప్పుడైతే మనకు చాలా స్మూత్గా ఉంది, చూసారు కదా. ఇప్పుడు మనం సీల్ అనేది ఊరినే మనం ప్రెస్ చేసేసుకోవాలి. మనకి గట్టిగా ఉండింది మనకి సీల్ పక్క కూర్చుంటుంది, రబ్బర్గా ఉండింది మనకి పైన అయితే కూర్చుంటుంది, వాటర్ లీకేజ్ రాకుండా. మనకి ఇది కొద్దిగా ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పోవాలి. మనకి ఈ రబ్బర్ అనేది కూర్చునే గ్యాప్లో మనకి ఏదన్నా గీతలు అలాంటివి ఉన్నా లేదా సీటింగ్ డ్యామేజ్ అయినా కానీ మనకి మళ్ళీ బేరింగ్లు పోయే అవకాశాలు ఉంటాయి. అంటే ఆ గ్యాప్లో నుంచి వాటర్ అనేటివి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. మనకి సీటింగ్ అయితే బాగానే ఉంది, అందుకని ప్రెస్ చేసేసాను. మనకి ఈ ఛాయ్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇంపెల్లరు లాక్ అవుతుంది, ఆ ఛాయ్లో కూర్చుంటుంది. మనకి అంతకు ముందు ఏంటంటే ఊడిపోయి పక్కన ఉండింది. మనమైతే ఆ ఛాయ్ నీట్గా పెట్టుకొని ఆ ఇంపెల్లర్ అనేది ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు హైడ్రాలిక్లో మీ దగ్గర ఈ ఛాయ్ తట్టడం వల్ల ఏంటంటే అన్బ్యాలెన్స్ వచ్చి ఇంపెల్లరు సౌండ్ అయితే వస్తాయి. ఒకవేళ ఇట్లాంటి పుల్లర్స్ కానీ లేనప్పుడు ఏంటంటే చెక్క పెట్టి తట్టుకోవడం అయితే మంచి అలవాటు. మనకి ఏ సీటింగ్ అనేది అంత డ్యామేజ్ కాదు. మనం డైరెక్ట్గా కొట్టేదానికి చెక్కతో కొట్టేదానికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు నేను హైడ్రాలిక్లో అయితే మనకి ఎంత పోతుంది అనేది మనం ఆ సీటింగ్ మనం ఎంతవరకు పోవాలని చూసుకొని మనం అంతవరకు ప్రెస్సింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఆడదాకా పోయి మనకి ఆ లోపల రోటర్ అనేది మనకి తగులుతూ ఉంది. రోటర్ అనేది దానికి పైకి వచ్చి, అందుకని ఆ మధ్యలో గ్యాప్లో వచ్చేసి మనం బేరింగ్ అయితే పెట్టాం. అంటే ఆ రోటర్ మధ్యలో సాఫ్ట్ కూర్చుంటుంది కదా ఇంపులరు, ఆ ఇంపులరు సాఫ్ట్ అనేది కొద్దిగా పైకి రావడానికి మనం మధ్యలో అయితే బేరింగ్ గ్యాప్ అయితే పెట్టాం. ఆ గ్యాప్లోకి అయితే ఆ సాఫ్ట్ అయితే వస్తుంది మధ్యలోకి.
మనకి ఆ సీటింగ్ ఎంతవరకు పోవాలో అంతవరకు అయితే మనం ప్రెస్ చేసుకోవాలి నీట్గా. మనకి అది హోల్ అనేది కొద్దిగా తగులుతూ ఉంది ఆ బేరింగ్ అనేది. మనకి ఇది వచ్చేసి ఇంకొద్దిగా పెద్ద బేరింగ్ అయితే పెట్టి మనం ప్రెస్ అయితే చేస్తూ ఉన్నాను. మనకి ఆ సాఫ్ట్ అనేది ఫ్రీగా బేరింగ్ లోపలికి వచ్చిందంటే మనకి నీట్గా దిగుతుంది. ఇంపులర్ అనేది కరెక్ట్ సీటింగ్లో ఉంటుంది. లేదంటే మనకి సౌండ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడైతే మనకి ఇంపులర్ కూర్చున్న తలకి గట్టిగా అయిపోయింది. మనం ఒక్కసారి సుత్తుతో తట్టుకున్నామంటే ఇంపులర్ అనేది లూజ్ అవుతుంది. అంటే ఇంపులర్ మీద తట్టకూడదు. మనకి బ్యాక్ సైడ్ అక్కడ ఉంది కదా, మనం తట్టామంటే లైట్గా మనకి ఫ్రీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఈ నట్లన్నీ కూడా ఫిట్ చేసేసుకోవచ్చు. మనకి ఫ్రీగా చేత్తో తిరిగిందంటే మనకు పర్ఫెక్ట్గా కూర్చొనింది. ఇది వచ్చేసి గ్యాస్ కట్. మనకి వాటర్ అనేటివి బయటకు పోకుండా రబ్బర్ లాగా ఉంటుంది రౌండ్గా. అది ఒకవేళ డ్యామేజ్ అయినట్లయితే కొత్తవి కూడా దొరుకుతాయి. లేదా మనకి కొత్తవి లేవనుకున్నట్లయితే మనకి అట్టు ఉంటుంది. మామూలుగా పెళ్లి కార్డు అయినా సరే మనకు నీట్గా గ్రీస్ అనేది కట్ చేసుకోవాలి. ఆ సీటింగ్ లెవెల్కి మొత్తం కట్ చేసుకొని అయినా పెట్టుకోవచ్చు. లేదా ప్యాకింగ్ అట్లా అనేది సపరేట్గా పేపర్స్ అయితే అమ్ముతూ ఉంటారు, అటువంటి తెచ్చైనా బిగించుకోవచ్చు. ఆ రోటర్ అనేది పంపులోకి ఎక్కించేటప్పుడు మనకి కటింగ్ ఉంది కదా, ఈ కటింగ్ అనేది మనకి కిందకు ఉండాలి. అంటే నీళ్ళు ఎప్పుడైనా కారినా కానీ ఆ సందులో నుంచి బయటకు వచ్చే విధంగా ఉంటుంది. మనకి ఇప్పుడు ఈ పొజిషన్ అయితే కరెక్ట్ పొజిషన్ నేను పెట్టాను కదా, మనకి ఆ పొజిషన్ అనేది కరెక్ట్ పొజిషను ఈ విధంగా పెట్టుకోవాలి. మనకి చూసుకొని ఆ హోల్స్ అనేవి చూసుకొని నిదానంగా తట్టుకోవాలి, ఎక్కువ తట్టకూడదు. మనకు ఎక్కడ ఏమైనా పొరపాట్లు ఏమైనా జరిగాయా అనేది చూసుకుంటూ తట్టుకోవాలి. ఆ హోల్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తట్టుకోవాలి. అదేవిధంగా నట్లు ఏమైనా బిగిస్తున్నట్లయితే మనం ఆ నట్లకు కొద్దిగా గ్రీస్ పెట్టి బిగించినట్లయితే మనకి ఫ్యూచర్లో మళ్ళీ ఓడ తీసుకోవాలనుకుంటే ఫ్రీగానే వచ్చేస్తాయి. దానికోసం ఏంటంటే మనం నట్లు ఏమన్నా పెట్టుకునేటప్పుడు నీట్గా గ్రీస్ అయితే పూసి పెట్టుకోండి. మనం ఇప్పుడు ఏంటంటే కొద్దిగా సైడ్కు ఉంది కాబట్టి తట్టు అయితే బిగించాను. ఇప్పుడు మనం కరెక్ట్గా సీటింగ్ అయితే కూర్చుంది. మనం మూడు నట్లు అయితే బిగించి అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు బిట్టుతో అయితే బిగించేసుకుంటాను. బిట్ నెంబర్ తెలుసు కదా, 8 mm బిట్ ఇది. మామూలుగా మీ దగ్గర స్పానర్లు ఉన్న స్పానర్తో అయినా బిగించుకోవచ్చు. అన్బ్యాలెన్స్గా లేకుండా నీట్గా బిగించుకోండి, మళ్ళీ వాటర్ లీక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. బిగించేసుకోం కదా, మనకి పంపు రోటర్ కానీ చూసుకున్నట్లయితే చాలా ఫ్రీగా జరుగుతుంది. లోపల ఇంపులర్ కూడా ఏడ తగిలినట్టయితే లేదు. లైట్గా సౌండ్ అయితే వస్తుంది. మనకి వెనక పక్క బేరింగ్ కూర్చున్నప్పుడు ఆ సౌండ్ అయితే పోతుంది. ఇప్పుడైతే స్టేటర్ వైండింగ్ స్టేటర్ ఉంది కదా, అది కూడా కూర్చోబెట్టేసుకుందాం. ఈ నీట్గా కూర్చోబెట్టుకోవాలి. మనకు పాత సీటింగ్ ఉంటుంది కదా, అది చూసుకుంటే బిగించుకోండి. లేదంటే వైర్లు ఏడైనా తగిలి కట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. రాసుకొని కూడా రాసుకోకూడదు వైర్స్ అనేటివి. రాసుకోవడం వల్ల షార్ట్ సర్క్యూట్ అయిపోతుంది వైండింగ్ అనేది. మనం హ్యామర్తో అనేది నీట్గా మూడు పక్కలు అయితే తట్టుకోవాలి, అన్బ్యాలెన్స్ తట్టుకోకూడదు. మనకి టాప్ చెప్పు ఉంది కదా, మనకి పై పక్క చెప్పు వచ్చేసి మనకి అది కూడా బేరింగ్ అనేది మార్చుకోవాలి. అది కూడా మార్చేసుకుందాం. మనకి ఇది ఈజీగానే వచ్చేస్తుంది. ఇది తీసుకోవాలంటే మనకు కొద్దిగా గ్యాప్ వచ్చేదానికి మనకి పిస్టన్ అయితే ఉంది. ఆ పిస్టన్ పెట్టి అయితే తట్టేస్తున్నాను గ్యాప్లోకి.
మనకు వచ్చేసింది కదా. అదేవిధంగా నీట్గా క్లీన్ చేసుకొని మనం బేరింగ్ అయితే చేంజ్ చేసుకోవాలి. దానికి అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం సీటింగ్లో అయితే సాఫ్ట్ సీటింగ్లో అయితే కూర్చోబెట్టుకుందాం. మీరు ఈ సీటింగ్లన్నీ మారిపోకూడదు అనుకున్నట్లయితే ఒక మార్కర్తో ఏదైనా కెచ్చుతో కానీ లైట్గా మనం ఓడదీసే పాయింట్ ఏ పక్క ఉందనేది గుర్తు చేసుకొని అయితే ఆడ ఒక పాయింట్ అటు పెట్టుకుని గీసుకొని అయితే ఓపెన్ చేసుకున్నట్లయితే పాత సీటింగ్లో మళ్ళీ కూర్చుంటాయి. ఏ విధంగా ఓడదీసామో ఆ విధంగానే కూర్చుంటాయి. మనకి చాలా ఈజీగా ఉంటాయి. మనం ఈ పై పక్క తట్టేటప్పుడు మనం చెక్క పెట్టి అయితే తట్టడం వల్ల అయితే బాగా సీటింగ్ అయితే అవుతుంది. మనం డైరెక్ట్గా సుత్తితో తట్టినప్పుడు ఒక్కోసారి బీడీ అయినా సరే ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి పెలుసున్నప్పుడు. చెక్క పెట్టి తట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు సదరంగా అనేది సీటింగ్ అనేది అవుతుంది. మనం సుత్తితో తట్టడం వల్ల ఏంటంటే ఆ పర్టికులర్ పాయింట్ మీద మనకి ప్రెస్ అవుతుంది. మనం చెక్క పెట్టడం వల్ల చెక్క అడలిపోవడం వల్ల మనకి రౌండ్ అప్ అయితే ప్రెస్సింగ్ అవుతుంది. దానికోసం అయితే చెక్కతోనే తట్టుకుంటే మనకి బాగా సీటింగ్ త్వరగా అయిపోతుంది. మనం ఆ నట్లు అనేవి నీట్గా బిగించుకోవాలి, అన్బ్యాలెన్స్ లేకుండా. మనకి సాఫ్ట్ అయితే చాలా స్మూత్గా తిరుగుతుంది కదా. కంపెనీ చూసుకున్నట్లయితే దీంట్లో మనకి సిల్వియన్ ఉంది, మోనో బ్లాక్ మోటార్స్ అంటారు వీటిని. ఇది హాఫ్ HP motor. ఇప్పుడైతే మనకి సాఫ్ట్ అయితే ఫ్రీగా ఉంది కదా. ఇప్పుడైతే మనం చూసుకోవాలి ఏమన్నా మనకి కొద్దిగా టైట్ ఉందా లేదా, ఏదైనా గ్యాప్లు ఏడైనా ఉన్నట్లయితే మనకి చెక్క పెట్టి అయితేనే తట్టుకోండి. మనకి ఏడైనా గ్యాప్ ఉన్నట్లయితే మనకి కొద్దిగా సైడ్ అయితే గ్యాప్ ఉంది కాబట్టి నేను లైట్గా తట్టాను. తట్టడం వల్ల మనకి కొద్దిగా ఫ్రీగా అయితే అయింది. మనం బిగించుకునేటప్పుడు చూసుకుంటూ బిగించుకోవాలి. మనం చెప్పేది వేరు, చేసేటప్పుడు చాలా వేరేగా ఉంటుంది. దానికోసం ఏంటంటే మీరే స్వయంగా చేసేటప్పుడు ఏంటంటే ఒకటి రెండు చేసినప్పుడు మీకు అలవాటు అయిపోతుంది. మనకి ఆ రెక్క సీటింగ్ అనేది ఆ సాఫ్ట్ హోల్ ఉంటుంది. మనకి ఆ రెక్కకు అనేది హోల్ ఉంటుంది. ఆ హోల్కి మ్యాచ్ అయ్యే విధంగా కరెక్ట్గా సీటింగ్ని అయితే కూర్చోబెట్టుకోవాలి. మనం తెచ్చుకునేటప్పుడు దీంట్లో కాటన్ పిన్ అయితే లేదు. మనకి ఆ పిన్ లేదు కాబట్టి నేనైతే స్క్రూ వేసి అయితే బిగించేస్తున్నాను. నేను మళ్ళీ బిగించిన తర్వాత వాళ్ళ ఇంటికాడ ఉందని తీసి మళ్ళీ ఆ స్క్రూ తీసి వాళ్ళ దగ్గర ఉన్న కాటన్ పిన్ అయితే వేసేసాను. ఇప్పుడైతే డైరెక్ట్గా పెట్టి అయితే ఒకసారి మీకు ఒకసారి సిరీస్లో బాడీకి ఏమన్నా వస్తుందా లేదా చూసుకోవాలి. అదేవిధంగా మనం డైరెక్ట్గా పెట్టి యాంప్స్ ఎంత తీసుకుంటుంది అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. యాంప్స్ మీటర్ అయితే కనెక్ట్ చేశాను. ఇందాక మనకు చూసుకున్నట్టయితే 2.5 యాంప్స్ అయితే తీసుకుంటా ఉంది కదా. ఇప్పుడు ఎంత యాంప్స్ తీసుకుంటుందని చూపిస్తాను చూడండి. మనకి యాంప్స్ కానీ చూసుకున్నట్టయితే 1.4, అదేవిధంగా 1.3 కూడా తీసుకుంటాయి కొన్ని మోటార్లు అయితే. మనం చూశారు కదా, మనకి కొద్దిగా స్టార్టింగ్లో లైట్గా సౌండ్ వస్తుంది. అంటే ఆ సీటింగ్లో కూర్చున్నప్పుడు లైట్గా తట్టుకుంటే మనకు ఆ సీటింగ్ చాలా స్మూత్గా కొత్తదైతే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే సౌండ్ వస్తుంది.
ఏమైనా ఇంకా లైట్గా సౌండ్ కానట్లు వస్తే మనకి తిప్పినప్పుడు అయితే చాలా స్మూత్గా తిరుగుతూ ఉంది. మనకి రన్నింగ్ అయితే ఒకసారి చూపిస్తాను. మనం ఇప్పుడు చూసినట్లయితే 1.2 యాంప్స్ ఆ విధంగా తీసుకుంటుంది. అంటే మోటారు కొద్దిగా భారం పడినా కానీ యాంప్స్ పెరుగుతూ ఉంటుంది. దానికోసం ఏంటంటే చాలా స్మూత్గా ఉంటే, ఎంత స్మూత్గా ఉంటే అంత తక్కువ యాంప్స్ తీసుకుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అంతేకాకుండా మనం మోటార్ ఎప్పుడు ఎక్కువసేపు రన్ చేసినా కానీ కొద్దిగా కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మోటార్ హీట్ అయ్యే కొద్దీ మనకి రెసిస్టెన్స్ వాల్యూ పడిపోయి మనకి యాంప్స్ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటాయి. మనం ఉదయం తప్పుడు అటువంటప్పుడు వేసుకోవడం వల్ల ఏంటంటే వాతావరణం కూల్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా కరెంటు బిల్లు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ మోటార్ల మీద నీళ్లు పట్టేటప్పుడు డ్రాప్స్ పడడం కానీ అటువంటి అయితే చేసుకోకూడదు. నీట్గా ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి మోటార్స్ అనేటివి. దీనికి ఏంటంటే లూజ్ పైప్ తగిలేయడం వల్ల ఏంటంటే మనకి ఆ వాటర్ వచ్చేటప్పుడు మోటార్ వేసినప్పుడు హై ప్రెషర్ మీద తీసుకురావడం వల్ల మనకి ఆ డ్రాప్స్ అనేటివి మనకి మోటార్ మీద కారుతూ ఉండి బేరింగ్ అని నీళ్ళు అనేది లైట్గా మనకి మోటార్ మీద డ్రాప్స్ పడడం వల్ల ఈ లైట్గా బేరింగ్లోకి దిగిపోయి మనకి సౌండ్ అయితే రావడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ video అయితే ఇంతటితో అయిపోయింది.